హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఎక్కడికి వచ్చాను అంటే అది చెప్పే ముందు ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. చేసుకోకపోతే కాదు, చాలా మంది చేసుకోలేదు. నాకున్న ఫాలోవర్స్ వచ్చేసి, అదే నా యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఎయిటీ మెంబర్స్ ఉన్నారు. ఇంకా ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు, చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చాలా తక్కువ మంది వస్తున్నారు. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ నొక్కండి, అక్కడ కింద సబ్స్క్రైబ్ ఉంటుంది, అది చేసుకోండి. ఒక లైక్ వేయండి, అంతే, ఇంకేం లేదు. సో ఈ రోజు నేను ఎక్కడికి వచ్చానంటే, మాది యాక్చువల్గా పల్లెటూరు కాబట్టి పల్లెటూరులో చాలా ప్లేసెస్ ఉంటాయి చూడడానికి, ఆ చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఈ రోజు నేను వచ్చే ప్లేస్ ఏంటంటే, మా ఊర్లోన చాలా చెరువులు ఉన్నాయి. ఎన్ని మా ఊరు ఎంట్రన్స్ ఒక పెద్ద చెరువు ఉంటది, ఊరు చివర్లో కూడా చెరువులే ఉంటాయి. సో ఈ రోజు నేను మీకు చూపిస్తున్న ప్లేస్ ఏంటంటే ఒక చెరువు అనమాట. సో ఇదేంటి అంటే మామిడోలు చెరువు అనమాట. దీని పేరు మామిడోలు, అంటే మామిడోలు చెరువు. సో ఇక్కడ ఉన్న నీరన్ని మాత్రం ఏంటంటే పక్కనున్న పొలాలకి ఆ పక్కనున్న పొలాలకి వెళ్తూ ఉంటాయి. సాధారణంగా పల్లెటూళ్ళు అంటే పొలాల పక్కన చెరువులే ఉంటాయి, ఎందుకంటే పండాలంటే వాటర్ కావాలి కాబట్టి. నార్మల్ గా సమ్మర్ టైంలో కాకుండా నార్మల్ టైంలోన పొలాలకి నీరు కావాలంటే ఇక్కడ నుంచి వెళ్తుంటాయి, వర్షాలు పడుతుంటాయి. ఇక్కడ నుంచి ఒక చిన్న పట్టు ఉంటది ప్రతి ఒక్క చెరువు నుంచి, ఏ ఊర్లో అయినా సరే దాని ద్వారా వాటర్ వెళ్తుంటాయి. ఫర్ సపోజ్ ఎండాకాలంలో కూడా పంట వేసి అప్పుడు కూడా వాటర్ లేవు, చాలా ఇబ్బంది అయ్యిందంటే అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఈ గట్టు చాలా పెద్ద గట్టు, ఈ గట్టు మీద మోటార్ పెట్టేసి ఇక్కడ నుంచి వాటర్ అనమాట అటు సైడ్ పంపించుకుంటారు. చిన్న బట్టలు బట్ట అంటే చిన్న చిన్న బట్టలు అంటే వాటర్ ఉన్నా సరే అలా పంపించుకుంటారు అనమాట. సో ఈ రోజు ఏంటంటే నేను ఈ ప్లేస్కి వచ్చాను. మా ఊర్లో బాగుంటది మొత్తం పల్లెటూరని. ఇక్కడ ఏంటంటే చాలా ప్లేసెస్ ఉన్నాయి. అందులోన చిన్న చిన్న మొక్కలు ఉంటాయి చూడండి, పల్లెటూరులు అంటే పరింపళ్ళు, లేదా కలువ పువ్వులు, ఆ చవితి పువ్వులు. మీకు సిటీలో ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలియదు. ఇప్పుడు మేము వీళ్ళందరూ పల్లెటూరుల్లో పిల్లలు ఉన్నారు కాబట్టి వీళ్ళకి కొన్ని మొక్కలు కానీ లేదంటే పల్లెటూరుల్లో ఎలా ఉంటుందని తెలుసు. సిటీలో ఉండే వాళ్ళకి ఏంటంటే సడన్ గా వచ్చి చెరువును చూస్తే అమ్మ చెరువు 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 అని అంటుంటారు కదా. సో అందుకే ఈ రోజు మీకు చెరువు, పొలాలు అండ్ ఇక్కడ ఈ ప్లేస్ లో ఉండే మొత్తం చూపిస్తాను, వచ్చేయండి.
Come on, this.
ఇదేంటంటే కలుపు పువ్వు అండి. కలుపు చెట్టు ఇలా ఉంటది అనమాట. మీరు అనుకోవచ్చు ఏంటి మీరైనా మొత్తం తెంపేశారంటే, మేమేం తెంపలేదండి, వచ్చిన టైంకి అక్కడ ఊడిపోయి ఉంది. సో అలా అని మొత్తం తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఈ కింద ఏంటంటే దుంప ఉంటది అనమాట. ఆ దుంప ఎలా ఉంటుందో చూపిస్తాను ఒకసారి. సో దుంప అనమాట ఎలా ఉంటది. ఇదేంటంటే ఇప్పుడు ఎవరు తినట్లేదు కానీ బట్ నానమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అయితే ఇవి ఉడకబెట్టుకొని లేదంటే కాల్చుకొని తినేవాళ్ళు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పట్టుకో.
తర్వాత వచ్చేసి ఇది ఎక్కడ ఉంటదంటే ఒకటి కింద ఉంది కదా, ఈ దుంప నుంచి ఈ చెట్టు, ఈ ఆకులు, ఇది మొగ్గ, అంటే పువ్వు కాదు కాయలా ఉంటది ఇది. ఇది వచ్చేసి పువ్వు అండి. ఇది ఈవినింగ్ కాబట్టి ఇలా ఉంది, కానీ మార్నింగ్ వచ్చి చూపించుంటే మాత్రం బాగా దాన్ని ఏమంటారు వికసించుండు అనమాట, బాగా కనిపించును.
పువ్వు
సో ఇప్పుడు ఈవినింగ్ టైంలో కాబట్టి అంత లేదు, జస్ట్ నార్మల్ గా ఉంది, బట్ చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి ఆకులు, ఈ చెట్టు నుంచి ఇవన్నీ ఇలా వస్తాయి అన్నమాట. ఇవేంటంటే అప్పటి రోజుల్లో ఏంటంటే చెరువులోన ఎక్కువ కలువ పూలే ఉండేవండి, ఇవి లేదా రెడ్ వేని. ఇప్పుడు ఏంటంటే చెరువు మొత్తం ఇలాగా చూసారా కనిపిస్తుంది నాచులాగా, ఇప్పుడు ఇలా అయిపోయింది. దాని తర్వాత ఏంటంటే చేపలు విత్తనాలు వేస్తారు కదా, చేపలు బాగా పెరగాలని ఆ వాళ్ళు ఏవేవో తీసుకొచ్చేసి చల్లడం వల్ల ఏంటంటే చెరువు మొత్తం, ఈ చెరువు వెలుగుంది కానీ ఇంకో ఇంకో చెరువు ఉంటుంది మా ఊరు ఎంట్రన్స్ లోన, అస్సలు కనీసం చూడడానికి కూడా అవ్వదు. అప్పటి రోజులు ఎంత బాగుండేదో, ఎక్కడ కలువ పువ్వు ఉన్నా సరే చాలా అందంగా కనిపించేది. ఈ చెరువు ఎలా ఉంది, ఇవైతే కలువ పువ్వులు. సో చిన్నప్పుడు మేము దీన్ని ఏం చేసామంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలాగ ఆడుకునే వాళ్ళం దీంతో అనేది. ఇది ఉంది కదా పట్టుకో. ఇదేంటంటే మేము మార్నింగ్ చిన్నప్పుడు చెరువుకి వెళ్ళేవాళ్ళము.
రాదు రా.
చెరువుకి వెళ్ళేటప్పుడు మాకు పువ్వులు కనిపిస్తే మాత్రం డెఫినెట్లీగా తీసుకొని వచ్చేసేవాళ్ళం ఇంటికి. తీసుకొచ్చేసి అలాగే దేవుడికి పెట్టుకుంటే ఒక్కొక్కసారి ఇక్కడతో కట్ చేసి దేవుడికి పెట్టేవాళ్ళం. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే ఇది ఉంటది కదా, కొంచెం జూమ్ చేయి కనిపిస్తుంది దగ్గర నుంచి, చాలా బాగా వచ్చేది. మధ్యలో ఎక్కడైనా ఊడిపోతే మాత్రం గట్టిగా ఏడ్చేసేవాళ్ళం, ఎందుకంటే కష్టపడి చేస్తాం కదా. ఇదంతా కాదు కానీ కిందకు వచ్చేసరికి మాత్రం ఊడిపోతే మాత్రం గొప్ప ఏడుపు వచ్చేసేది. ఇక్కడ ఎక్కడ మధ్యలో తెగిపోయినా సరే మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకునేవాళ్ళం, బాగానే వచ్చేది. ఇలా దీన్ని చేసేవాళ్ళము. చిన్నప్పుడు ఇలా చేసి దేవుడికి పెట్టేవాళ్ళము. లేదంటే స్కూల్కి వెళ్ళి స్కూల్లో దేవుడి ఫోటో ఉంటే దేవుడి ఫోటో పెట్టేవాళ్ళము. లేదు గాంధీ తాత ఇలాంటి పెద్దవాళ్ళ ఫొటోస్ ఉంటే మాత్రం వాళ్ళకి దండలాగా వేసేవాళ్ళం. ఇదిగోటి ఇది ఉంది కదా, ఇలా అనమాట చేసుకునే వాళ్ళము. మేము కూడా అప్పుడప్పుడు సరదాగా దండలను కట్టుకొని ఊరంతా ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు కాదులే, అది చిన్నప్పుడు. ఇప్పుడు ఎవరికి అంత లేదు కాబట్టి, అంటే తెలియదు, చెయ్యట్లేదు, ఆ ఐడియాస్ లేవు. పల్లెటూరుకి వచ్చి ఎవరు ఉండట్లేదు. పల్లెటూరులో ఉంటే పిల్లలకే తెలుస్తుంది కాబట్టి ఇంకెవరైనా సిటీలో ఉండే వాళ్ళకి తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇలా ఆడుకునే వాళ్ళం. ఇదిగోటి ఇది మొగ్గ కాబట్టి పువ్వు అయితే మాత్రం చాలా బాగుండేది. ఇలా చేయడానికి కూడా అవ్వట్లేదు.
అక్కడికి అక్కడే.
ఇదిగోటి దీనికంటే ఇంకా బాగా వస్తుంది. మేము చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే ఈ మధ్యలో గుజ్జు ఉంటది కదా, ఇది మొత్తం పీకేసిన తర్వాత మధ్యలో గుజ్జు ఉండేది, ఆ గుజ్జు తినేవాళ్ళం, బాగుండేది అది మాత్రం. చిన్నగా ఎలా అంటే రవ్వ రవ్వలుగా చిన్న చిన్న నూకలా ఉండేది.
సూపర్ ఉంటుంది.
చూపిస్తాను ఉండండి. రైట్,
అక్క తిను.
చూసారా? ఇలా చిన్నగా ఉంటది. మీకు మేబీ కనిపించట్లేదు. ఎవరికైనా తెలిసిన వాళ్ళకుంటే తెలుస్తది. ఇవన్నమాట తినేవాళ్ళం. చాలా బాగుంటది. సో ఇలా అయితే ఆడుకునే వాళ్ళం. దీనికంటే రెడ్ కలర్ పువ్వులు అయితే చాలా బాగుండేవి. ఇప్పుడు అసలు ఎక్కడ కనిపించట్లేదు. మా చిన్నప్పుడు మేము చూసాము. ఇప్పుడు ఎక్కడ చూద్దామన్నా వైట్ కలర్ పూలు ఉంటాయి. అవి ఇవి కూడా చాలా రేరు. పొలం అంటే చెరువు మొత్తం ఎలాగుంటదంటే ఏదో చిన్న చిన్న మొక్కలు, ఎక్కడ చూసినా పిచ్చి పిచ్చి మొక్కలే. కలువ పువ్వులు అవన్నీ కరువైపోయాయి, నిజం చెప్తున్నాను. ఇదైతే కలువ పువ్వు. ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను. చెప్పాను కదా ఈ చెరువు నుంచి వాటర్ అనేది ఆ పొలంలోకి వెళ్తదని. ఆ ఇప్పుడు వెళ్ళట్లేదు కానీ ఆ ఫుల్ గా చెరువులో వాటర్ ఉండేటప్పుడు ఎలా వెళ్తుంది అంటే ఇక్కడ నుంచి ఇలాగా ఈ ప్లేస్ అనమాట. ఇదంతా ఇదంతా ఉంటది. ఇదంతా ఉండి ఇక్కడ నుంచి ఇదంతా ఇక్కడ నుంచి ఇలా వెళ్తది. ఇదంతా బట్ట అనమాట. సో ఈ బట్ట నుంచి ఇలా మొత్తం టర్న్ అయింది కదా,
అక్క అట్లేదక్క,
అటు వెళ్తుంది వాటర్ వెళ్తది.
ఇంకో ఉన్నాయి నీరు.
అక్కడ ఉన్నాయి. అక్కడ నుంచి ఈ బట్ట అంతా ఇలా వెళ్ళి అలా వెళ్తాయి అనమాట. వెళ్ళేటప్పుడు వాళ్ళు కింద నుంచి పైపులు పెట్టి వాటర్ అనేది పొలాల్లో వదులుకుంటారు. ఇది కాకుండా ఫుల్ వాటర్ లేవు, ఎండాకాలంలో పంట వేసేటప్పుడు ఇబ్బంది అయ్యేటప్పుడు ఏం చేస్తారంటే ఆ పైన గట్టు మీద మోటార్ పెట్టి ఆ మోటార్ నుంచి వచ్చిన వాటర్ అనమాట పొలాల్లోకి వేసుకుంటారు. ఎండాకాలంలో అయితే చాలా ఇబ్బంది పంటలు పండడానికి. ఇప్పుడైతే అంత ఇబ్బంది ఏం లేదు. ఇది వాటర్ వెళ్ళే ప్లేస్ అనమాట. ఇప్పుడు ఏంటంటే చెరువుకి ఇలా దగ్గరలో ఉండే గట్లు కానీ పొలాలు గట్ల పైన కానీ ఏం చేస్తారంటే పేరు మొక్కలు కానీ జనపకూర అంటే చాలా మంది గోంగూర అంటారు, గోంగూర దాని తర్వాత కంది ఉంటాయి కదా, బెండకాయ మొక్కలు, అలాంటివన్నీ వేసుకొని గట్ల పైన పెంచుకుంటారు అనమాట. సిటీలో అయితే ఇంటి పైన పెట్టుకుంటారు కానీ పల్లెటూరులో మాక్సిమం ఇంటి పైన ఎవరు పండించరు. ఇలాగ ఇదిగో కనిపిస్తుంది కదా, అలా వేసుకుంటారు. అది ఎవరిదో మాకు తెలీదు కాబట్టి మేము అటు లోపలికి వెళ్ళట్లేదు. సో పల్లెటూరులో ఏంటి అంటే అలాగా వేసుకొని మార్నింగ్ వచ్చేటప్పుడు పొలాలు చూడడానికి ప్రతి ఒక్కరు ఏంటంటే మార్నింగ్ పూట కన్ఫర్మ్ గా పొలాలు చూడడానికి వస్తారండి నాన్న పేరెంట్స్ వాళ్ళు.
ఇక్కడ పడిపోయింది
ఎందుకంటే పంట ఎలా ఉంది, వాటర్ వెళ్తుందా లేదా అవన్నీ చెక్ చేసుకోవడానికి. వాళ్ళకి మార్నింగ్ ఎంత పనున్నా సరే, ఏ పనికి వెళ్ళాలి అనుకున్నా సరే మార్నింగ్ డెఫినెట్గా ఫైవ్ are సిక్స్కి వస్తారు పొలాలకు వచ్చి పొలాలు చూసుకునే వెళ్తారు. ఎందుకంటే కష్టపడి పండిస్తున్నాం కాబట్టి ఆ బాధ్యత. దాని తర్వాత ఏదైనా తట్టుకోలేరు కాబట్టి పొలాలకు వస్తారు. పొలాలకు వచ్చి ఆ పంట ఎలాగుంది అవన్నీ చూస్తారు. దాని తర్వాత ఏంటంటే ఇలాగ పెంచుకుంటారు కదా, బెండకాయ లేకపోతే చిక్కుడుకాయ, జనపకూర ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని ఏంటంటే మార్నింగ్ వచ్చేటప్పుడే కట్ చేసుకుని ఇంటికి తీసుకొస్తారు. అప్పుడు మేము వండుకొని తింటాం అనమాట. ఇంట్లో ఉండే వాళ్ళకి మరి ఏం పని, వండుకొని తినడమే కదా. మా నాన్నగారు అయితే అలానే చేస్తారు డైలీ. డైలీ అంటే వేసేటప్పుడు ఒకవేళ వేసేటప్పుడు ఆ పంట ఆ బెండకాయ ఏమైనా పోయినా ఏం చేసినా సరే మరి దానికి ఏం చేయలేము. ఒకవేళ అయితే మాత్రం డైలీగా తీసుకొస్తారు, అవే తింటుంటాం. నా మేమనే కాదు, సహజంగా ఏ పల్లెటూరులోనైనా అలాగే ఉంటది. కానీ సిటీలో ఉన్న వాళ్ళకి ఇవేం తెలీదు. వెళ్తారు మార్కెట్కి వెళ్తారు, కొనుక్కొని వస్తారు. మేము మార్కెట్కి వెళ్ళి కొనుక్కొని వస్తాము. బట్ బట్ ఈ టైంలో ఏంటంటే కొద్దిగా ఇంటికాడ నుంచే కాయగూరలు అనేవి తీసుకుంటాం మేము. ఇప్పుడు నేను మీకు ఏది చూపిస్తున్నానంటే ఇది గాజు చెట్టు అనమాట. ఇదిగో ఫ్లవర్స్ వచ్చేసి ఇలా ఉంటాయి.
చిన్నప్పుడు ఇవి ఎక్కువగా కుట్టుకునే వాళ్ళం. అంటే ఏదైనా ముళ్ళు కంప తీసుకొచ్చేసి ముళ్ళు ఉంటాయి కదా, ఆ ముళ్ళుకి ఇలా తీస్తే ఇక్కడ హోల్ ఉంటుంది. ఈ హోల్ అనమాట దాని మీద పెట్టేసి ఒక కత్తిలాగా చేసి ఆడుకునే వాళ్ళము. అండ్ దీనికి కాయలు ఏంటంటే గ్రీన్ కలర్లో ఉంటాయి, పళ్ళు అయ్యాక బ్లాక్ కలర్లోకి వస్తాయి. తినడానికి చాలా బాగుంటుంది. అండ్ దాని తర్వాత ఏంటంటే చిన్నప్పుడు మేము పడిపోయేటప్పుడు దెబ్బ తగిలేవి ముడుకులకి కానీ, లేదంటే ఇక్కడ ఎక్కడైనా దెబ్బలు తగిలేటప్పుడు ఈ ఆకులు అనమాట ఇలాగ గుండ చేసేసి ఇలాగా నలిపి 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 రసం అనేది వస్తుంది.
చూడండి బాబు. మీరే.
ఆ రసం అనేది పెడితే మంట ఎక్కువ వస్తుంది, కానీ దెబ్బ అయితే మాత్రం వెంటనే మాయమైపోయేదండి నిజంగా. ఇవన్నీ చిన్నప్పుడు చేసినవి ఇప్పుడు ఎవరు అంతగా పట్టించుకోవట్లేదు. ఫోన్లు వచ్చేసాయి, బిజీ అయిపోయాము అంతే. ఇక్కడ నుంచి చూస్తే ఏంటంటే మొత్తం ఈ పొలాలే కదా. ఈ పొలాల నుంచి చూస్తే మా పక్కూరు, అక్కడ వైట్ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అది మా పక్కూరు అనమాట. ఈ ఊరికి ఆ ఊరికి ఎంత దూరం ఉండదు, మా కిలోమీటర్ కూడా ఉండదు, తక్కువే ఉంటది. దాని తర్వాత వచ్చేసి మా ఇంటికి ఈ చెరువుకి, అంటే మా మేము ఉండే ప్లేస్కి ఈ చెరువుకి రావడానికి ఎంత టైం పడుతుంది అంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే. అంతకు మించి ఎక్కువ టైం అయితే అయిపోదు. ఎందుకంటే పల్లెటూరు కదా, అన్ని దగ్గర దగ్గరే ఉంటాయి. ఈవెన్ చెప్పాలంటే ఆ కొంచెం బ్యాక్ సైడ్కి వెళ్తే అక్కడే శ్మశానం అనమాట. ఆ పక్కనే కొంచెం దాటించేసి స్కూల్, హై స్కూల్ ఉంటుంది. హై స్కూల్కి ఆపోజిట్లో ఏంటంటే చిన్న స్కూల్ ఉంటుంది. మా ఊరైతే ప్రెసెంట్ మీకు కొన్ని చూపిస్తున్నాను, అందులో ఇవి ఒకటి. అది కనిపిస్తుంది కదా, అది మా నెక్స్ట్ పక్కూరు. అక్కడ ఈ చెట్టు ఏంటంటే గిల్లిగిచ్చికాయల చెట్టు అని అంటారనమాట. సో దీనికి వచ్చేసి ఫస్ట్ ఎల్లో కలర్స్ లో ఫ్లవర్స్ వస్తాయి. ఇదిగోటి ఇలా ఎల్లో కలర్స్ లో ఫ్లవర్స్ అనేవి అంట దీనికి ఫస్ట్ వస్తాయి, ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఆ తర్వాత ఏంటంటే ఇవి ఇదిగోటి ఇలా అవుతాయి, గిల్లి గిచ్చికాయలు అంటారు అనమాట దీన్ని. దీనివల్ల ఏంటంటే ఆయిల్ చేస్తారని విన్నాను, బట్ నాకు తెలియదు ఆయిల్ చేస్తారో లేదో. బట్ మేము ఏంటంటే చిన్నప్పుడు ఉండేటప్పుడు ఇవి ఉంటాయి కదా గిలగిల, ఇప్పుడు ఒక సౌండ్ వస్తుంది చూడండి, ఇవి ఎండిపోతే ఇంకా బాగా సౌండ్ వస్తుంది. ఇప్పుడు లోపల పచ్చిగుంది. సో చిన్నప్పుడు ఏంట అదే సారీ ఇది ఎండిపోయిన తర్వాత ఏంటంటే లోపల ఉంది కూడా చాలా గట్టి అవుతుంది అనమాట. గట్టి అయ్యేటప్పుడు ఇలా ఆడుకుంటే అదొక సౌండ్ బాగుంటది. గజ్జలు చూడండి, చిన్న పిల్లలు ఇప్పుడు పిల్లలకి బొమ్మలు కొంటామా గిల గిలకంటారు, అది ఎలాంటి సౌండ్ వస్తుందో ఇది అలాంటి సౌండ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటది. ఆ ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేదు, ఎందుకు పల్లెటూరులో ఉండే పిల్లలకి తెలుస్తుంది తప్ప సిటీలో ఉండే వాళ్ళకి ఎవరికి తెలియదు పల్లెటూరులో ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఉండే వాళ్ళకే తెలుస్తుంది. ఇదైతే చాలా బాగుంటది. ఈ పువ్వులు అయితే చిన్నప్పుడు ఇలా పెట్టుకునే వాళ్ళము, సరదాగా ఆడుకునేటప్పుడు ఇలా ఉంచుతారు కదా, చుట్టూ సిగ పెట్టేసి ఇలా మధ్యలో ఇలా పెట్టేసి ఇలా ఇలా పెట్టుకునే వాళ్ళం అనమాట. దీంతో అయితే మాత్రం బాగా ఆడుకునే వాళ్ళం. ఆయిల్ చేస్తారు అని విన్నాను, బట్ నాకు కూడా తెలీదు. మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, మాకు తెలుసాక లేదు ఏదో ఒకటి రీల్స్ చూస్తారు, కనీసం ఏమన్నారు. సర్లే ఇదిగో చూడండి బాగుంది కదా, ఇంకా చాలా చూపిస్తాను పదండి. సో ఈ చెట్టు ఏంటంటే ఈ చెట్టుకి చవితి చెట్టు అంటారు. ఇదిగో ఫ్లవర్స్ వచ్చేసి ఇలా ఎల్లో కలర్ లో ఉంటాయి అనమాట, చవితి పువ్వులు అంటారు. ఈ పువ్వులు ఎప్పుడు యూజ్ చేస్తారంటే యాక్చువల్గా ఎవరు తల్లో పెట్టుకోరు, పెట్టుకునే వాళ్ళు ఒకప్పుడు. అది కూడా ఎండకైతే వేరంగా వాడిపోతాయండి, ఎండ తగలగానే ఏంటంటే నల్లగా అయిపోతాయి ఈ పువ్వులు మొత్తం. ఇక్కడ ఉన్న చూస్తే మొత్తం బ్లాక్ అయిపోతుంది. ఓన్లీ నీడగా ఉండేటప్పుడు మాత్రమే ఇలా ఉంటది. ఇప్పుడు ఎక్కువ ఉండవు. ఎప్పుడు ఎక్కువ ఉంటాయంటే దీపావళి విన్ దీపావళి, నాగుల చవితి ఆ టైంలో అనమాట చెట్టుకి ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే నాగుల చవితికి పుట్టలో అనమాట ఈ పువ్వులు అనేవి వేస్తారు. చవితి చెట్టు అంటారు కదా, సో నాగుల చవితికి యూస్ చేస్తారు. ఇదేంటంటే దీపావళికి పూజ, ఇంటి ముందు పూజ చేస్తారు కదా, ఫస్ట్ క్రాకర్స్ కాల్చాలంటే ఫస్ట్ పూజ చేసుకోవాలి ఇంటి ముందు. అప్పుడు పూజ చేసేటప్పుడు ఏంటంటే పేడ ముద్ద పెడతారు. పేడ ముద్ద పెట్టేసి చాలా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేస్తారు. మా సైడ్ అయితే అలా చేస్తారు. పేడ ముద్ద పెట్టేసి దాని మీద ఈ పువ్వులు అనేవి వేస్తారనమాట. ఆ తర్వాత నాగుల చవితికి పుట్టలో కన్ఫామ్గా ఒక రెండు పువ్వులైనా ఆ రోజుకి ఉండాలి. ఎంతమంది పుట్ట దగ్గరికి వెళ్తే అంతమందికి. ఇవైతే ఆ రోజు వెళ్ళి పుట్ట దగ్గర పుట్ట దగ్గర వేయడం, లేదంటే పుట్ట లోపల వేయడం ఈ పువ్వులు అనమాట. నా చవితి పువ్వులు అంటారు, అందుకే నాగుల చవితికి ఎక్కువగా యూస్ చేస్తుంటారు. చెట్టు మొత్తం ముళ్ళులేనండి. ఇగో ఇలా ముళ్ళుల మధ్యలో నుంచి దగ్గర తీసుకురా ఒకసారి. ఇదిగో చూసారా, చెట్టు మొత్తం ముళ్ళులే, ముళ్ళుల మధ్యలో నుంచి ఇలా మొగ్గు వస్తుంది అనమాట. ఇదేంటంటే ఒక ఈ రోజుకి ఇలా ఉంది కదా, రేపు వచ్చేసరికి ఏంటంటే ఇదిగోటి
ఇలా.
రేపు వచ్చేసరికి ఇదిగో ఇప్పటికి నాకు ముళ్ళు గుచ్చుతున్నాయి. రేపు వచ్చి చూసేసరికి ఇది ఇలా ఉంటుంది అనమాట. సో మార్నింగ్ వచ్చేసరికి ఏంటంటే ఇది ఇలా పువ్వులా అయిపోతుంది. ఈ చిన్న మొగ్గు నుంచి అలా వచ్చేసి అలా వచ్చిన తర్వాత ఇలా పువ్వులోకి వస్తుంది. ఇలా పువ్వులోకి వచ్చిన తర్వాత అప్పుడు ఇది ఎవరు దండ కుట్టుకోరు, ఎందుకంటే కుట్టి చాలా దండ కుట్టడానికి చాలా టైం పడుతుంది కదా. కుట్టిన తర్వాత కూడా ఏంటంటే పెట్టుకునేటప్పటికి వాడిపోతుంది, యూజ్ ఉండదు. ఒక టెన్ మినిట్స్ అదొక హ్యాపీనెస్ కోసం అంతే. ఇదిగోటి ఈ పువ్వులు అయితే ఇలా ఉంటాయి, చూడడానికి చాలా బాగుంటది. చిన్నప్పుడు ఇవి వెయిట్ చేసేవాళ్ళం అంటే ఇలాగా తీసి ఒక రెక్కలా తీసి, ఇప్పుడు రావట్లేదు, కొంచెం ప్రయత్నిస్తే వస్తుంది. కింద చివరిని ఏంటంటే ఒక బుడగలాగా వచ్చేది. ఆ బుడగ ఇలా తీసుకుని ఏంటంటే ఇలా టప్పని కొట్టుకునే వాళ్ళం అనమాట. పేలి టప్పని పేలేది, కొంచెం బాగుంటుంది చూడ. చిన్నప్పుడు ఆటలు కదా అవన్నీ బాగుంటాయి. సో అమ్మయ్య ఇప్పుడు ఎండ లేదు, సూర్యుడు వెళ్ళిపోయాడు కాబట్టి నీడగుంది, చూడడానికి కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది లొకేషన్ లొకేషన్ చూపించు, బాగుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే ఈ ఆకులు ఏంటంటే చిన్నప్పుడు పలక మీద మనం రాసుకునే వాళ్ళం కదా, ఆ పలక ఏంటంటే చెరిపేటప్పుడు మేము మాట మాటకు ఉమ్మేసేసి చెరిపేసే వాళ్ళము. అప్పుడు పలక వేరం పాడైపోయేది ఆ టైంలోనమాట. ఇది పూరిడాకు అంటారు, చూడండి ఎలాగుంటుందో ఈ ఆకు. ఇది ఉంట నలిపేసి లేదన్నా ఇలా ఇరిచేసి పలక మీద అలా రుద్దే వాళ్ళం. రుద్దిన తర్వాత ఏంటంటే కొత్త పలకలాగా ఎంత బాగా ఉండేదో, రాస్తే మాత్రం అక్షరాలు అలా కరెక్ట్గా బాగా పడేవి ఈ ఆకు అనమాట. సో దానికి పడేది. అండ్ ఇది ఏదైనా దెబ్బ తగిలినా సరే పెట్టినా సరే వేరం తగ్గిపోతుంది, ఆ దెబ్బ కూడా గాయమవుతుంది కదా పడిపోయిన చిన్న పిల్లలు చిన్నప్పుడు పడిపోయేటప్పుడు కాబట్టి ఇది యూస్ చేసేవాళ్ళు. అండ్ ఇది దీని పువ్వు అనమాట, ఇలా ఉంటుంది. దీనికి ఏంటంటే ఇలా పట్టుకొని రే నీ తాత బుర్ర టఫ్ అని చెప్పేసి ఇలా కనిస్తే అది పడిపోయింది. ఆడే మా దగ్గరకు వచ్చేసి ఇంకొకరు ఇంకో ఫ్రెండ్ ఉంటారు కదా, ఏ నీ తాత బుర్ర కూడా టఫ్ అని చెప్పేసి ఇలా కనేవాళ్ళు, అది పడిపోయేది. అలాగ ఆడుకునే వాళ్ళం. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. అండ్ చిన్నపిల్లలకి యూస్ చేస్తారు కదా పలకలు, అవి నీట్గా రాయ రాస్తుండేటప్పుడు నీట్గా రాలేదనుకో అక్షరాలు, అప్పుడు దీంతో చరపండి, చాలా అంటే చాలా నీట్గా కొత్త పలకలాగా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఉంది పరింగ్ పళ్ళు అని ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు చూపిస్తాను. చిన్నప్పుడు ఎంత తినేవాళ్ళమో, ఆ చెట్టు మొత్తం ముళ్ళులే, చిన్న చిన్న పళ్ళు ఉంటాయి, చూపిస్తాను రండి.
ఇదంతా పొలమేనండి. కోత కోసేసారు. కోత కోసేసిన వెంటనే పెసరు వేసేసారు. ఇదనమాట పరిం చెట్టు. కాయలు వచ్చేసే ఆకులు అనమాట ఇలా ఉంటాయి. కొంచెం తగ్గించరా. చూసారా, ఆకులు ఇలా ఉంటాయి. చుట్టూ చిన్న ముళ్ళులు, చాలా చిన్న ముళ్ళులు. గుచ్చుకున్నాయంటే మాత్రం ఇంత ఇంత నొప్పి రాదు, చాలా చిన్న ముళ్ళులు ఉంటాయి.
చూపించాలి.
దాని తర్వాత వచ్చేసి ఆకులు వచ్చేసి అనమాట ఇదిగో ఇలా చిన్న ఆకులేని. దీని ముళ్ళు గుచ్చుకుందంటే మాత్రం కరెక్ట్ లోపలికి వెళ్ళిపోతుంది. చాలా అంటే చాలా పెయిన్ వస్తుంది. తీసేటప్పుడు మేము మాకు ఎన్నిసార్లు గుచ్చుకుందో మాకే తెలీదు. ఇదిగోటి. సో చూసారు కదా, కాయ వచ్చేసరికి ఇలా గ్రీన్ కలర్ లో ఉంటది. పండు అవుతున్నప్పుడు ఇది గ్రీన్ అండ్ ఇదిగో చూడండి బ్లాక్ కలర్ లోకి ఇలా వస్తుంటది అనమాట. పూర్తిగా పండు అయిన తర్వాత ఇదిగో ఇలా బ్లాక్ కలర్ లోకి వస్తది. అది తీసుకురండి, ఉండండి, అది ఎలా చెట్టు ఎలా ఉంటుందో చూపి. ఇదిగోటి ఇలా ఉంటది అనమాట. ఇలా చెట్టు ఉండేటప్పుడు ఇలా గ్రీన్ కలర్ నుంచి ఇలాగా బ్లాక్ కలర్ లోకి పళ్ళనే వస్తాయి. ముళ్ళు ఎలా ఉంటాయంటే చూడండి, కొంకెలు ఎలా గుచ్చుకుంది, కొంకెలు ఉంటాయి చూడండి, అలా ఉంటాయి అనమాట ముళ్ళు. ఇదిగోటి దీన్ని పరిం చెట్టు అంటారు. చాలా పెద్ద దొంక ఉంటుంది, చిన్న చెట్టు కాదు. దగ్గర అంటే వెళ్తారు దూరం అలా ఏరుకొని వచ్చేస్తారు తప్ప మధ్యలోకి ఎవరు వెళ్ళలేరు, ఎందుకంటే మొత్తం దొంక దొంకగా ఉంటుంది, నాకు గుచ్చుకుంటుంది. సో ఈ రోజు వీడియో అయితే ఇది. చెరువు అక్కడుంది. సో చెరువు పక్కన ఉండే పొలాలు, గట్ల మీద కాసే చెట్లు అవన్నీ చూపించాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Thank you. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ ఎన్నో చేస్తూ ఉంటాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్, ఇచ్చే లైక్ అదే నాకు, ఇంకేం కాదు. Thank you.